శంకరుని పేరు మీద అమ్మవారు పార్వతమ్మ నవకాయ పిండి వంటలనగా శాలాన గజ్జల చెల్లాల దేగజల పంచామృతాల పాలవరములు తయారు చేసింది. ఆ శంకరుడు కైలాసవాసులు భోజనం చేసిన తర్వాత అమ్మవారు పార్వతమ్మ కళ్ళవారు చూసింది. నాదా శంకర, నాడు దాని వాడు నేడు ముందుకు వచ్చిన నీకు ఆపదేమి కలిగినది నానాదో, ఆపదేమి కలిగినది నారాయణ.
సవదేవి కలిగినాదే మా నాయన.
ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా,
ఓ దేవ జంగమయ్యా జంగమయ్యా,
ఆపదేమి కలిగినది నారాయణ,
సవదేవి కలిగినాదే మా నాయన.
నీకు ఆపదేమి కలిగినది నారాయణ.
ఆపదేవి కలిగినాదే మా నాయన.
బామా పార్వతమ్మ,
ఆ
ఇవాళ దేవతలకు వచ్చేది శ్రీ ఆట మార్గం అంటారు, రాజులకు వచ్చేదేమో వనపురగ సమాజం అంటారు.
ఆ
శ్రీ ఆట మార్గం అనగా కలియుగములో హరిభక్తులు ఎంతమందరు, బ్రహ్మభక్తులు ఎంతమందరు, శివభక్తులు ఎంతమందరు, భక్తుల పరిపాలన చేయడానికి నేను పోతున్నా. ఇంట్లో కంచి వెళ్ళేటప్పుడు కన్నతల్లి దీవెనన్న కావాలంటారు, ఆడపిల్ల దీవెనన్న కావాలంటారు. కాబట్టి నాకు కన్నతల్లి లేదు, తోడబుట్ట తోడు లేదు, చేరుకున్న భార్య నీవు ఉన్నావు బామా. సెలవులు పెట్టినట్టుకుంటే అద్దాల పడి లోపల పోయి నేను ఒకవేళ భక్తుల పరిపాలన చేస్తానన్నాడు శంకరుడు. నెత్తి మీద సూర్యుడా నిలబన్న కాడ బాబట్ట సూర్యుడా నా భక్తురాగా నాయో నాయో నాయో. వల్ల దానవా నాకున్న పురుషుడా శంకరుడు సంగమయ్యా. సతికా పదస్తే పతికి చెప్పాలంటారు, పతికా పదస్తే సతికి చెప్పాలంటారు. భార్య భర్త లేకమైతే భగవంతుడు మెచ్చంటారు నాదా శంకరుడా. మరి భార్య భర్త లేకమైతేనేమో ఎద్దు బండి ఎక్కమంటే ఎక్కుతున్నది, దిగమంటే దిగుతున్నది. మరి ఒకవేళ అయినటువంటి ఒక్కరు కొడితే సప్పుడు కావోదు, రెండు చేతులు కొడితే సప్పుడు అవుతుంది. ఒకరు నడిస్తే బాట పడబోదు, 10 మంది నడిస్తేనే బాట పడుతుంది నాదా శంకరుడు. గుడి లోపల దేవుడు ఉంటేనేమో గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలు ఉంటేనేమో బడి శృంగారం అంటారు, కాలేజీ లోపల విద్యార్థులు ఉంటేనే కాలేజీ శృంగారం అంటారు. మరి ఇంటి లోపల మరి ఇద్దరు మొదలుంటే ఇంటికి శృంగారం అంటారు నాదా శంకరుడా. భర్తతోటి భార్యకు సుఖం అంటారు, భార్యతోటి భర్తకు సుఖం అంటారు, భర్త లేని ఆడళ్ళకు బదలాములు ఎక్కువ అంటారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అంటారు. ఇవాళ నన్ను చూసి వరకు నన్ను చూసి వరకు పాలివాడ పగవాడ నీ ప్రాణం ఇట్లా తీసినట్టుకుంటే నాకెట్లా గుర్తవుతుంది? ఎట్లా నేను కూడా వస్తానాదా
నేను కూడా వస్తానా?
ఓరి నేను కూడా వస్తాను నాదా జంగమయ్యో.
నీ కూడా వస్తా బాబా జంగమయ్యా.
ఓరి రామ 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 రామ.
రామ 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 రామ.
నాదా శంకర,
ఆ
తోలుకపోతేనే తోలుకపోలేదంటే ఒకవేళనైనటువంటి అమ్మవారు పార్వతమ్మ ఏమంటదా?
ఆ
తోలుకపోతేనే తోలుకపోలేదంటే నీ మూడు ఉసికేస్తా అంటుంది.
మూడేంటి?
మూడు అంటే చెవులు, ముక్కు, నోరు. మరి ఒకవేళనైనటువంటి అమ్మవారు పార్వతమ్మ అయినా
ఆ
బామ పార్వతమ్మ ఇవాళ అద్దాన పడివి లోపల ఆడళ్ళు కోరంది కోరుతారు, అడగంది అడుగుతారు అని శంకరుడు అంటున్నాడు.
ఆ
మరి ఆడవారి నోట్ల అర్థం నిలవదంటారు, మొగోళ్ళ చేతుల పిల్ల దక్కదంటారు. ఆడవాళ్ళు మాట మాట్లాడితే అడ్డ కూడా పెట్టినట్టుంటది, మగవాడు మాట మాట్లాడితే తూట తడి పెట్టినట్టుంటది. ఆడలను ఎంట తీసుకొని పోతే ముడ్డుకి రేగంప కట్టుకున్నట్టే ఉంటుందని శంకరుడు అంటున్నాడట. లేదు లేదు నాదా ప్రాణేశ్వర, అయ్యాలే కోరంది కోరుతారంటాను, అడగంది అడుగుతారంటావు నాదా జంగమయ్యా. నిన్నేం కోరబోను, ఏం అడగబోను, నీ ఎంట వస్తానని అమ్మవారు పార్వతమ్మ షెట్టుకాటు పెట్టి శబ్దవాదం చేసింది. శంకరుడు పార్వతమ్మ మరి భార్య భర్తలు నందిలో ఓ నంది ఓపుదమైన నంది నందినాలి కలిగడి నడుపు వేసి ముప్పుల తిరుగులు గజ పేరు తోక తిరుగులు తోక దళన వేసి నంది మీద ముందడనే పార్వతమ్మ కూర్చుంది, వెనకనేమో శంకరుడు కూర్చొని అద్దాల పడవి లోపల ఏడ వచ్చినప్పుడు కారణెల పుట్ట లోపల పుట్టింది అమ్మవారు. ఆడపిల్ల అరమజ్యోతి కళ్ళవార చూస్తున్నది. ఇలా శంకరుడు గుణగానాలను చూస్తే పార్వతమ్మ గుణగానాలను చూస్తానని అమ్మవారు ఒకవేళ ఆదిశక్తి అరమజ్యోతి 3 రోజుల పసిపిల్ల అవతారం ఎత్తుకొని మరి అంతర్తావల పుష్పం లోపల కారణెల పుట్ట లోపల క్యార్ క్యార్ మనం ఒలపోస్తున్నదంట. 3 రోజుల పసిపిల్ల అవతారం ఎత్తి అమ్మవారు ఆ శబ్దం పోతున్నది, పార్వతమ్మ గర్భం లోపల పడుతున్నది. పార్వతమ్మ చెవి లోపల పడ్డప్పుడు స్వామి జంగమయ్యా, ఇలా కన్నది కడుపు లేదు, కాళ్ళ మీద పడ్డ మురికి లేదు, 10 నెలలు పాలిచ్చిన తల్లిని కాకపోతూ ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోతే గోత్రం కొనియాల కొడుకులు ఎంతమంది బలగమెత్తి మాట నీకు గర్భాన ఉన్న వాళ్ళు బిడ్డలు ఎంతమంది అడుగుతారు. ధనం ఎవరు అడగవరు, ధాన్యం ఎవరు అడగవరు, నీకు ఎన్ని ఎకరాల పొలం ఉన్నది అడగవరు, ఎన్ని వాహనాలు ఉన్నాయి అడగవరు, కొడుకులు బిడ్డలు సంతానం ఎంతమంది అడుగుతారు. నాదా జంగమయ్యో, మరి ఒకవేళ అయినటువంటి ఇవాళ అద్దాల పడి లోపల కారణెల్ల పుట్ట లోపల మరి ఆడపిల్ల వదలపోసినట్టు నా శబ్దం వస్తుంది, నా శబ్దం లోపల పడుతున్నది. ఆడపిల్ల కావాలని శంకరుడు ఒక అమ్మవారి పార్వతమ్మ షెడ్డుకాడు పెట్టి షెడ్డువాదం చేసినప్పుడు అమ్మ పార్వతమ్మ పిల్లలు లేరని బాధపడబోకు, కల్లా కలియుగం లోపల మరి ఒకవేళ అడ్డగుడ్డ కట్టిన ఆడలంతా బిడ్డలు అనుకుందాము, మరి మొదలాల కట్టిన మగ కొడుకులంతా కొడుకులు అనుకుందాము.
ఏమంటే కలియుగం లోపల అడ్డగుడ్డ కట్టిన ఆడలంతా బిడ్డలు అనుకుందామంటావా, మల్దారం కట్టిన మగ కొడుకులంతా కొడుకులు అనుకుందామంటావా? అక్క పిల్ల ఆత్మకి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్ల గాజులు పెడతారు, పరకము సేటంటారు, డబ్బులు ఊగుదంటారు. నాదో నాదా జంగమయ్యో జంగమయ్యా. మరి ఒకవేళ అయినటువంటి తాలో తవుడో తన చేతిలో ఉండాలి, తన ఇల్లు ఉండాలి. మరి కుంటివాడు గుడ్డివాడు తన గర్భంలో పుట్టాలి, తన గోత్రమైన వాడాలి. ఇలా కన్న భ్రమల కంటే సాధన భ్రమల గొప్ప అంటారు నాదా శంకరుడా. నాకు ఆడపిల్ల కావాలని శంకరునితోటి అమ్మవారు పార్వతమ్మ చెట్టుకాడు వేసి చేతివాదం చేసినప్పుడు శంకరుడు మూడు కొమ్మల త్రిశూలం పట్టుకుని అద్దాల పడవి లోపల చెట్టు చెట్టు గుట్ట గుట్ట శోధించి చూస్తున్నాడు. ఆ సమయం లోపల కారణల పుట్ట లోపల పుట్టిన ఆడపిల్ల అరుణజ్యోతి తన ఐదేళ్ళ హస్తం తీసి నెత్తి లోపల పెట్టుకొని 18 సంవత్సరాల యుక్త వయసు అవతారం ఎత్తుకున్నది. సూర్యుడి కన్నా వంకుంది కానీ వేరే జ్యోతి కన్నా వంకుంది కానీ ఆడపిల్ల అమ్మవారి కుంకలేదే. ఆ సమయం లోపల శంకరుని ఏర వచ్చిందంట. అబ్బా ఎంత ముద్దుగా ఉన్నది, పార్వత కన్నా 700 కడకాంతి ఉన్నది, దీన్ని చేసుకో నా జన్మ వృధాని శంకరుడు మనసులో ఉన్న మాటలు అమ్మవారితో అంటున్నాడంట. నాయనా నీ పేరేమని ఆడపిల్ల అరుణజ్యోతి అడుగుతుంటే నా పేరు శంకరుడు కైలాసవాసుడు సంగవాసుడు అంటున్నాడంట. పేరు బాగున్నది, పేరు దగ్గర నామం బాగున్నది, నన్ను చేసుకుంటానంటున్నావు బాగున్నది బాగున్నది, కానీ ఈ అద్దాల పడవిలో ఒక బంగారు కోనేరు తయారు అయ్యవయ్యా, బంగారు కోనేరు 7 బంగారు మెట్లు పెట్టవయ్యా. మెట్టు మెట్టు పేరుకు ఏ ప్రకారంగా పిలుచుకుంటావు, ఏడో మెట్టుకు ఆ ప్రకారంగా నేను నడుచుకుంటానని ఆడపిల్ల అరుణజ్యోతి చెప్పిందంట. శంకరుడు బంగారు కోనేరు తయారు చేసిండు. కుడి పాదం తీసి మూడోదని మెట్టు మీద పెట్టిండు, నా పేరు శంకరుడు అన్నాడు. ఎడమ పాదం తీసి రెండో మెట్టు మీద పెట్టిండు, నా భార్య పార్వతమ్మన్నాడు. మూడో మెట్టు మీద అడుగుపెట్టి నా తమ్ముడు బ్రహ్మదేవుడు అన్నాడు. నాలుగో మెట్టు మీద అడుగుపెట్టి నా మరదలు సరస్వతి అన్నాడు. ఐదో మెట్టు మీద ఏరవచ్చు నా తమ్ముడు విష్ణుదేవుడు అన్నాడు. ఆరో మెట్టు మీద ఏరవచ్చు విష్ణు భార్య లక్ష్మీదేవి అంట పేరు పెట్టినాడే. ఏడో మెట్టు మీద అడుగు పెట్టిండు. ఏం వరుస పెట్టాలో శంకరునికి అర్థం కాక విడుదల అయిపోతుండో ఆయిబాయి తనంత బలిగమైపోయింది. ఏం వరుస పెట్టాలో మరి ఒకవేళ అయినటువంటి శంకరుని అర్థం కాక బిడ్డ బిడ్డని బిడ్డ వరుస పెట్టిండు. బిడ్డ వరుస పెట్టినప్పుడు అమ్మవారు ఆడపిల్ల అరుణజ్యోతి కళ్ళవారు చూసిన 5 ఏళ్ల నెత్తి లోపల పెట్టుకొని 3 రోజుల పసిపిల్ల అవతారం ఎత్తుకొని అంతర్తమర పుష్పం లోపల విసిరి మరి ఒకవేళ ఆటలు ఆడుతున్నది. శంకరుడు అడ్డమోడు కట్టి ఓడి లోపల వేసుకొని అమ్మవారు పార్వతమ్మ దగ్గర చేరవచ్చుడు. పార్వతమ్మ కళ్ళవారు చూసింది.
ఈ అద్దాల పడవి లోపల ఆడపిల్ల బతికపోదు, కైలాసం వెళ్ళిపోదామని భార్య భర్తలు ఆడపిల్లని తీసుకొని కైలాసం చేరవచ్చురు. కైలాసం చేరవచ్చినప్పుడు అమ్మవారు పార్వతమ్మ కళ్ళవారు చూసిండు, శంకరా జంగమయ్యావు, ఇలా కన్నది కడుపు లేదు, కాళ్ళ మీద పడ్డ మురికి లేదు, మరి పచ్చి బాలంతరి కాదు, పసిరిమ్మ పండుగ కాదు, ఒకవేళ బాలంతరి కాదు, ఈ పిల్లకు పాలు ఎట్లా ఇయ్యాలి, నేను పిల్లని ఎట్లా తాగాలి, పాలు ఎట్లా ఇయ్యాలి, పిల్లని ఎట్లా తాగాలని శంకర్ని అడుగుతున్నప్పుడు శంకరుడు గోరుడంతో విభూ తీసుకొని అమ్మవారు ఎద మీద కొట్టిండు. అమ్మ మీద పార్వతమ్మ ఎద మీద కొట్టినప్పుడు బట్టంత పదవైతుంది, బాలంత రూపైతుంది, గుబ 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 రొమ్ములు చేపలు అవుతున్నాయి. పిల్లకు పాలిచ్చి దాతున్నది అమ్మవారు పార్వతమ్మ. కొండకొరడు పాలు చేస్తుంది, కోరికతోటి దాతుంది, దూది పాలు వస్తుంది, దూదాన దాతుంది. మరి ఒకవేళ అయినటువంటి అమ్మవారు లేడోలు పాలు చేస్తుంది, లేడోళ్ళు తాగుతున్నది. ఇట్లా 21 రోజు పెరిగినప్పుడు 21 రోజు నాడు దేవతల గురువు బృహస్పతిని విలువనంపి దేవతల సమక్షంలో బృహస్పతి ఏమంటాడా, అయ్యా శంకర అమ్మ పార్వతమ్మ దేవాన దేవతలారా, మట్ట మంగళార పుట్టు పుజార నాడు మరి ఒకవేళ కారణాల పుట్ట లోపల పుట్టింది, బట్టభద్రుని ఇంట్లో బల పెరిగింది. నీ బిడ్డ పేరు రేణుక ఎల్లమ్మని పేరు పెట్టిండంట బృహస్పతి. నీ బిడ్డ పేరు కల్లా కలియుగం లోపల మరి ఒకవేళ అయినటువంటి గుళ్ళ గోపురాలు వెలసేను రథాలు జరిగేది ఉన్నది. నీ బిడ్డ పేరు మీద ఒకవేళ అయినటువంటి పచ్చని పందిరి వెచ్చైన తోరణాలు నిత్య కళ్యాణం జరిగేది ఉందని బృహస్పతి చెప్పినాడే. ఆడికింది ఒకవేళ బృహస్పతి సమ్మం సాహిత్యం తీసుకొని వెళ్ళిపోయిండు అమ్మవారు పార్వతమ్మ. మరి ఒకవేళ అయినటువంటి అద్దాల పడి మరి కైలాసం లోపల ఎడమల 7 కుడిన 7 7 7 మంది 14 మంది ఆసి బిడ్డలు పెట్టుకొని ఒకవేళ పత్తి గుడ్డలు తీరింది, పొత్తిల్లు వరిసింది, పొత్తి లోపల అమ్మవారిని వంట పెట్టింది. జో వచ్చుతానుందా జో బాలకుందా, జో వచ్చుతానుందా జో బాలకుందా, జో వచ్చుతానందో. ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ, ఎడ్డి ఎల్లమ్మ, ఎడవాకు నా బిడ్డ. ఓ చూస్తావే మమ్మల్ని ఓ అమ్మ, ఎడవాకు నా బిడ్డ ఎడ్డి ఎల్లమ్మ, ఎడవాకు నా బిడ్డ.
నా బిడ్డ
మీ నాన్న శంకరుడు వస్తవుకుంటూ, మీ నాన్న శంకరుడు.
మీ నాయన శంకరుడు.
ఈ ప్రకారంగా అమ్మవారు పార్వతమ్మ లాజో పాటలు పాడింది. మరి ఇంత కింద అమ్మవారు ఒకవేళ అయినటువంటి మరి 18 సంవత్సరాల బాల వెలుగుతున్నారే. పార్వతమ్మ ఒడి లోపల పెరిగి పెద్దగైంది. లక్ష్మీదేవి దగ్గర బుద్ధి జ్ఞానం నేర్చింది. చదువుల తల్లి శారదమ్మ దగ్గర చదువు సంస్కారం నేర్చిన్నది. అతి సాధన, కటార సాధన, బాకి సాధన, పల్లె సాధన, నీటి సాధన నేర్చింది అమ్మవారే. ముగ్గురు తల్లుల చేతుల అమ్మవారు ఎల్లమ్మ తల్లి పెరిగి పెద్దగా అయింది. ఒకనాటి కాలం మందు వర్షకాలం మందు పార్వతమ్మ చేతి కింద ఉన్న దాది బిడ్డలు ఒకవేళ ఊరు లోపల ఉప్పు నీళ్లు ఉన్నాయి, ఉప్పు నీళ్ళతో పప్పు ఉడుకుతలేదు, ఊరవతల మంచి నీళ్లు ఉన్నాయి. మంచినీళ్ళ కోనేరు కాడికి వెళ్ళిపోతామని 7 మంది బామలు మరి గజాల బిందెలు భుజాలు పెట్టుకొని వెళ్ళిపోతుండగా ఎల్లమ్మ తల్లి వాళ్ళ ఎంబడి వెళ్ళిపోయింది. అద్దాన పడివి లోపల మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళవారు చూసింది. ఓ అక్కలు, ఏమి యవ్వనము, ఏమి యవ్వనము, ఏమి యవ్వనం, ఏమి వనమంటావు, ఎంత ముద్దుగున్నది, ఎంత బాగున్నది అంటున్నదో ఓ ఎల్లమ్మ.
ఏమనవు అదే ఏమి వనము? అవును.
పూలను చూస్తుంది అమ్మవారు. ఒకవేళ రేణుక ఎల్లమ్మ అద్దాన పడివి లోపల మరి పూలవనాన్ని ఏ ప్రకారంగా వర్ణిస్తున్నదంటే, ఏ రాజు పెట్టినాడో నాగమై, ఏ రాజు పెట్టినాడో నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై, ఏ రాజు పెట్టినాడే నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై. ఒట్టు మల్లెలు చూడు గోదంగి మల్లెలు, పారిజాత పూలంట, పారిజాత పూలంట, నాగా మల్లెలు చూడు, బొట్టు మల్లెలు చూడు, ఏ రాజు పెట్టినాడో నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై, ఈ మల్లె పూల తోట నాగమై. అమ్మవారు ఎల్లమ్మ ఈ ప్రకారంగా పూలవనాన్ని వర్ణిస్తున్నది. అత్త మరి ఒకవేళ ఆడవాళ్ళకేమో పూలాస అంటారు, అత్తకేమో అల్లుడాస అంటారు, గాడిదకేమో బూడిదాస అంటారు. ఆడవాళ్ళకు పూలాస అంటారు. అద్దాన పడివి లోపల రేణుకా ఎల్లమ్మ పూలవనం పూల పూలవనం లోపల తిరిగింది, పూలు కోసుకొని వచ్చింది. 7 మంది భామలు కూడా పూలు కోసుకొని అద్దాన పడవి లోపల బతుకమ్మలంట తయారు చేసారు. సాధారణ గౌరమ్మనంట గౌరమ్మను తయారు చేసిండ్రు. అద్దాన పడవి లోపల 7 మంది భామలు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అరగంట సేపు బతుకమ్మ ఆటలు ఆడిండ్రంట. బతుకమ్మను తీయాలి, బాయి కరుపుతం వేయాలి, లేకపోతే మన గజ్జలు గజ్జి తలుతుందని ఎల్లమ్మ తల్లి దీవెనాలు పెట్టినాదే. ఎడమ చేతనేమో బతుకమ్మ పట్టిన, కుడి చేతనేమో గౌరమ్మ తీసుకొని బాయి కరుపుతుంది పెడతామని ఎల్లమ్మ తల్లి ఆనాడు ఒకవేళ దీవెనాలు పెడుతున్నదంట. శ్రీలక్ష్మిని వైవలే గౌరమ్మ చిత్రమై దోతరమ్మ గౌరమ్మ చిత్రమై దోతరమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మిని వైవలు గౌరమ్మ చిత్రమై నోతరమ్మ గౌరమ్మ చిత్రమై నోతరమ్మ గౌరమ్మ. ఏడాది రోజుగా గౌరమ్మ కార్తీక పున్నమంట గౌరమ్మ కార్తీక పున్నమంట గౌరమ్మ. ఏడు మేడల మీదనే గౌరమ్మ ఏడాది గోదీపము గౌరమ్మ ఏడాది గోదీపము గౌరమ్మ. ఏమో నీకిద్దునే గౌరమ్మ నా పొలం నాకియవు గౌరమ్మ నా పొలం నాకియవే గౌరమ్మ. బంగారు గుల్లబడవు గౌరమ్మ దొంగల వరవసిరి గౌరమ్మ దొంగల వరవసిరో గౌరమ్మ. దొంగ దొంగలేకునా గౌరమ్మ మందితో భయముందునా గౌరమ్మ మందితో భయముందునా గౌరమ్మ. ఏమేమి పువ్వులే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ. తంగాడి ఊసింది తంగాడి కాసింది తంగాడి పూలన్నీ ఆకాశమందని ఆకాశ కల్లార పాలశంద కల్లార కమ్మని పుట్టాల కళ్ళ వీరాయి పువ్వునా గౌరమ్మ వీరాయి కాయపునా గౌరమ్మ వీరాయి కాయపునా గౌరమ్మ. ముందుకున్న నడక గౌరమ్మ చంద్రుని ఓలినట్టు గౌరమ్మ చంద్రుని ఓలినట్టు గౌరమ్మ. ముందుకున్న నడ చంద్రుడు ఓలిన గాడిద గుర్రాలు జోడుగా నడవంగా పైలక నడతీయము గౌరమ్మ కంకు బిడ్డల కట్టును గౌరమ్మ కంకు బిడ్డల కట్టునా గౌరమ్మ. ఓ గౌరమ్మ పొన్నంగట్ట గౌరమ్మ ఉష్కర పుట్టిన గౌరమ్మ ఉష్కర పెరిగిన గౌరమ్మ మళ్ళొచ్చే దినానికి మళ్ళీ రమ్మని ఎల్లమ్మ తల్లి దీవెనార్తి పెట్టింది. ఆనాడు ఎల్లమ్మ తల్లి బతుకమ్మ ఆడిన దానికి ఈనాడు కల్లా కలియుగం లోపల మరి ఒకవేళ బతుకమ్మలంట తయారైనాయి. ఎంగిలి పువ్వు అంట తయారైంది. మరి సజ్జల బతుకమ్మ అంట మరి పేరు పెట్టినాదే.
మరి ఆడికంది ఒకవేళ అయినటువంటి బాయిగడ్డ గర్భాన మరి ఒకరి గౌరవమును ఒక్కరు తెచ్చుకుంటారు కానీ ఎల్లమ్మ గౌరవమును ఎవరి చేత పడతలేరు. ఎల్లమ్మ తల్లి కళ్ళవారు చూసింది, అక్కలారు నా గౌరవం మీరు పడతలేరు, మీ గౌరవం నా చేత ఇస్తలేరు, నా వద్ద ఏమైనా తప్పుందా, నా తల్లిదండ్రుల వద్ద ఏమైనా తప్పుందా, నా బతుకమ్మ వద్ద ఏమన్నా తప్పుందా? పోతడంలో పోనీ పొలం దాటని పొట్టంది పోనీ కొనసాగని నన్ను ఎల్లమ్మ తల్లి 7 మంది బామల గడ్డం చేరవచ్చి ఒకవేళ అడుగుతున్నదంట. బిడ్డ ఎల్లమ్మ నువ్వు కళ్యాణం కాలేదు, ఏ ఏడేది ఇంటి లోపల కళ్యాణ కొరకు కడదేరి గడప లోపల బిడ్డ ఎల్లమ్మ నీకు దగ్గర ఒకవేళ లేనటువంటి మరి నిజమే నిజమే ఉన్నది. ఇలా ఒకవేళ అయినటువంటి ఏం చెయ్యాలి, ఎట్లా చేయాలని అమ్మవారి రేణుక ఎల్లమ్మనైనా రేణుక ఎల్లమ్మ అద్దాల పడి లోపల ఇలా తల్లెత్తి పిల్లనైనా నా తల్లి కన్నా ఎరకలేదా? ఇలా నా తల్లి పార్వతమ్మ కట్టి చీరలు కడుతున్న పెట్ట సొమ్ములు నేను పెడుతున్నా, ఇంటి లోపల బిడ్డ పెళ్లికి వెళ్తేనేమో తల్లి ఎద మీద ఉన్నట్టు అంటారు, కొడుకు పెళ్లికి వెళ్తేనేమో తండ్రి ఎద మీద ఉన్నట్టు అంటారు అన్న అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒకవేళ కలకల కలకల కన్నీరు తీసుకుంటే కైలాసం చేరవచ్చింది. కైలాసం చేరవచ్చి ఒకవేళ అయినటువంటి ఏమంటదా మరి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మరి ఒకవేళ అయినటువంటి ఆ శంకర కైలాసవాసుడు భార్య అమ్మవారి పార్వతమ్మ కళ్ళవారు చూసింది. ఎంతైనా కన్నతల్లి కాబట్టి కొంతవరకు అర్థం చేసుకుంది. ఎంతైనా ఆడపిల్ల కాబట్టి పెళ్లి చేయమని ఏ బిడ్డ తల్లిదండ్రులతో చెప్పుకోదు. అమ్మవారి పార్వతమ్మ కళ్ళవారు చూసింది, అర్థం చేసుకున్నది. మరి ఒకవేళ అయినటువంటి ఏమంటదా, పిల్లలు పుట్టినప్పుడేమో ఒకవేళ తల్లి సనపాలు కోరుతారు, సనపాల తర్వాత అన్న భ్రమలు కోరుతారు, అన్న భ్రమల తర్వాత ఒకవేళ ఆటలు కోరుతారు, ఆటల భ్రమల తర్వాత చదువు కోరుతారు, చదువు తర్వాత ప్రేమలు కోరుతారు, ప్రేమల తర్వాత ఒకవేళ పెళ్లిళ్ళు కోరుతారు, పెళ్లిళ్ళ తర్వాత సంసార యోగం కోరుతారు. ఆడపిల్ల తోట తీగ బారుతుంది, ఆడపిల్ల తోట పందిరెక్కుతున్నదిరా అయ్యో. అందుకే అంటారు అయ్యో అయ్యా, ఏ తల్లిదండ్రులైనా కానీ తమ్ముడి బాధ లేని పెళ్ళి రాదు, ఆడపిల్ల లేని సావు సావరాదు. అమ్మవారి భారతం ఆలోచన చేసుకుంది. మరి ఒకవేళనైనటువంటి శంకరుని తోడి రానుపోను రాయబారం పెట్టినప్పుడు బిడ్డ పేరు మీద స్వయంవరం పెట్టిండు శంకరుడు. ముట్టరాని తోట ఆకందుకుండు, ముట్టరాని ముళ్ళు తీసుకొని గిరగిర గిరగిర జయరాక పరమను రాసిన శంకర అంశం లోపల చిలకరామన్న ఒకటి చిలకరామన్న వెడలోపల వేసినప్పుడు చిలకరామన్న ఊరున్న చోట ఉత్తరాలు వంచింది. పల్లె ఉన్న చోట పత్రికలు వంచి కైలాసం చేరవచ్చింది. వీడి దగ్గర జలదూరు పట్నం వేలవాడ గౌతులు భార్య ఆల్యమ్మ వల్ల గర్భాన పుట్టిన వాళ్ళు 7 మంది మునీశ్వరులు, నీలాముని గంగాముని గతంగమని సూర్యముని చంద్రముని అతిష్టముని అందరికన్నా పెద్దవాడు జమదగ్ని గురుదేవుడు. ఇంటి లోపల తండ్రి చేసిన ఏమన్నా పాపాలు ఉంటే పెద్ద కుమారునికి సంకెళ్ళు అయితే, మరి తల్లి చేసిన పాపాలు ఏమన్నా ఉంటే చిన్న కొడుకు సంకెళ్ళు అయితే. గౌతరాజు చేసిన 7 పాపాల వల్ల పెద్ద కొడుకు పెళ్లి కాలేదంట, 6 తమ్ముల పెళ్లిళ్ళు అయినాయంట. నాయన పెద్ద నాకంటే చిన్న వాళ్ళ పెళ్లి చేస్తున్నావు, నాకు పెళ్లి చేస్తలేవు అని అడుగుతుంది గౌతుడు. గౌతునితో జమదగ్ని గురుదేవుడు అడిగినప్పుడు కొడుకా నేను చేసిన 7 పాపాల వల్ల నీ కళ్యాణం ఆగిపోయింది, పాపాలను చేయడం నా వంత అయింది, మరి ఒకవేళ పరిహారం చేయడం నీ వంత అవుతున్నది. నాయన పాపాలు ఎక్కడ ఉన్నాయని ఆ పాపాలను అడిగిందంట. మరి ఒకవేళ కావడి బద్ద తయారు చేసుకొని ముంగటనేమో 4 పాప పండుగలు పెట్టుకొని వెనకనేమో 3 పాపాలను కట్టుకొని అద్దాన పడుగు లోపల వెళ్ళిపోయి పాయచిత్రం చేస్తానని. అరే అయ్యో రామ దైవమాయ దైవమాయ తెలియదాయే, అయ్యో రామ దైవమాయ దైవమాయ తెలియదాయే, ఏమి చేతు ఎందు వద్దు దైవమాయ తెలియదాయే. జమదగ్ని గురుదేవుడు అద్దాల మడుగులో కల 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 కన్నీరు తీసుకుంటా పాప పండుగలు తీసుకొని పోతున్నాడమ్మో అమ్మో అమ్మో అమ్మో. అరే అద్దాల పడివిలోన జమదగ్ని ఉన్నాడాయే. అరే గడ్డి పొడుగు చెట్టు ఉంది, చెట్టు పొడుగు గడ్డి ఉంది. అద్దాల పడుగు లోపల జమదగ్ని గురుదేవుడు వస్తుంటే అలనాడు దేవతలకు పాలించి సాధించి శివగంగి మహిళ వంట. మరి తల్లి కామధేను బిడ్డ హిందావని ఉన్నది. తల్లి కామధేను పచ్చని కుర్ర తిన్నది, పాల వంటి నీళ్లు తాగుదామని తుంగగిరియాల మడుగు లోపలికి నీళ్లు తాగుదామంటే దిగబడిపోయిందంట. మరి బయటకు వెళ్తలేదంట. బాయిగడ్డ మీద బిడ్డ చింతామని ఉంది. తుంగగిరియాల మడుగు లోపల తల్లి కామధేను ఉన్నది. మరి నరమానవుడు మాట్లాడినట్టు ఆవులు మాట్లాడుతున్నాయి.
తుంగ గిరియాల మడుగు లోపల తల్లి కామధేను ఏడుస్తున్నది. మరి అద్దాల ఓ బాయిగడ్డ మీదనేమో పాలకుండల విషయమో బిడ్డ చింతామణి ఒలపోస్తున్నది. మరి ఆ సమయం లోపల జమదగ్ని గురుదేవుడు ఏడ వచ్చిండంట. మరి ఆ బిడ్డ చింతామణి కళ్ళవారు చూసింది, అయ్యా బాటసారి, ఇలా తుంగ గిరియాల మడుగు లోపల నా తల్లి పాలవంటి నీళ్లు తాగుదామని ఆ మడుగు లోపల దిగబడ్డది. నా తల్లి ప్రాణం పోయేటట్టుంది, పాలు ఈకక నా ప్రాణం పోయేటట్టుంది. జమదగ్ని గురుదేవునికి ఆ గోమాత మరి బిడ్డ చింతామణి నరమానవును మాట్లాడినట్టు మాటలు చెప్తున్నదంట. ఆ జమదగ్ని గురుదేవుడు కళ్ళవారు చూసిండు, ఇలా ఆకలి ఉన్న వారికి అన్నం పెడితేనే పుణ్యం అనుకోవాలి, కంట నుడుసు పడితే నుడుసు తీయడమే పుణ్యం అనుకోవాలి, ఎండగొట్టిన వారికి నీడ గుంజడమే పుణ్యం అనుకోవాలి, కాలుకు ముళ్ళు ముళ్ళు తీయవాడికే పుణ్యం అనుకోవాలి. దానంలో దానం అన్నదానం గొప్పదన్నట్టుగా మరి ఒకవేళ అయినటువంటి ఆపద వచ్చిన వారి ఆదుకోవాలనుకోని జమదగ్ని గురుదేవుడు పాపాల తీసిండు, బాయిగడ్డ మీద పెట్టిండు. సురనాథ పెత్తం తీసుకొని ఆ తుంగగిరియాల మడుగు లోపల ఏర వచ్చిందంట. ఆవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గోమాత మీదకి నా సురనాథ పెత్తంతో ఆర్సి దెబ్బ కొట్టినప్పుడు అమ్మవారు రెక్కలు ఉన్న పక్షి ఏ ప్రకారంగా లేచిపోతుందో ఆ ప్రకారంగా లేచిపోయి ఒకవేళ బాయిగడ్డ మీద వాలుతున్నదే. బిడ్డ చింతామణి పాలు ఎక్కుదురా అని బిడ్డలు అడుగుతున్నదంట ఆ కామధేనువా. లేదు లేదమ్మా, ఇలా నీ ప్రాణం పోతుండే నా ప్రాణం పోతుండే, వచ్చిన బాటసారి ఉన్నట్టు కష్టనిష్ఠూరం ఏముందో ఆయన కష్టనిష్ఠూరాన్ని కడతెరిచిన తర్వాత నేను పాలయుక్తనున్నది. అయ్యా బాటసారి, నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, నీ పేరేందని ఆ గోమాత అడుగుతున్నదంట. నాది ఇంటికి దగ్గర జలదూరుపట్నం, జలదూరుపట్నం మీద వాడి గౌతుని భార్య ఆలయము వాళ్ళ గర్భాన పుట్టిన వాళ్ళు 7 మంది మునీశ్వరులం ఉన్నాము. నీలాముని గంగాముని గతింగమాని సూర్యముని చంద్రముని అతిష్టముని అందరికన్నా పెద్దవాడు, నా పేరు జమదగ్ని గురుదేవుడు అంటారు. ఇలా మా నాయన చేసిన పాపాలను తీసుకొని పాయ చిత్రం చేయడానికి వెళ్ళిపోతుండగా మార్గ మధ్యం లోపల మీరు కలిసిండ్రు. అయ్యా నీకు పెళ్ళి అయ్యిందా అని అడుగుతున్నదంట ఆ కామధేనువా. లేదు లేదు, నాకంటే చిన్నవాళ్ళ పెళ్ళిళ్ళు అయినా కానీ నా లగ్గం కాలేదని చెప్తున్నాడంట జమదగ్ని గురుదేవుడు. మరి బాధపడబోకు, బాధలు నేనున్నా, చింత చేయబోకు, చింత నేనున్నా, ఏకాల ఎత్తు ఎత్తి మరి అద్దె బియ్యం 5 రూపాయల ఖర్చు లేకుండా మీ ఎంబడి వస్తానని జమదగ్ని గురుదేవుడైనా అయిపోయిందమ్మా, పోతున్నా. అయినటువంటి ఆ తుంగ గిరియాల మడుగు లోపల అయిపోయింది. ఒక 2 నిమిషాలు. తుంగ గిరియాల మడుగు లోపల కాపాడినందుకు ఆ కామధేను ఏమంటుందంటే, ఏకాల ఎత్తు ఎత్తు అద్దె బియ్యం 5 రూపాయల ఖర్చు లేకుండా నా ఎంబడి రా, నీకు స్వయంవరం లోపల ఎల్లమ్మ తల్లి పెళ్లి ఉన్నదని చెప్తుంది.
కైలాసం లోపల శివపార్వతుల బిడ్డే మరి దేవతల బిడ్డ ఉన్నది కాబట్టి అమ్మో దేవతల బిడ్డని కళ్యాణం అంటే నా తరం అవుతుంది అంటే జమదగ్ని గురుదేవుడు రామరెడ్డి మీ పేరు.
సుజాత.
మరి భక్తులు గల్ల రామరెడ్డి గారు సుజాత గారు బిడ్డ ఇవాళ ఎల్లమ్మ తల్లి మైలలు తీసుకున్నారు. ఎల్లమ్మ గట్ర బంగారు బాసింగానికి బంగారు తాళబట్టు పగడ దంపరాల పాకశాల గుంట ఒక్క రూపాయి చిరవకు నిండా నూనెల చల్లగా పడుతుందని
చిన్నగా స్వామి, చిన్నగా చిన్నగా ఉరుకులు పరుగులు.
మరి తల్లి కామధేను బిడ్డ చింతామణి సాయంతో కైలాసం లోపల ఏర వచ్చింది. మరి ఎల్లమ్మ తల్లి జమదగ్ని గురుదేవుడు ఊగని గంటలు ఊగించి మొగని గంటలకు మోగించినప్పుడు ఎల్లమ్మ తల్లి మరి ఒకవేళ కన్నవార చూసింది. ఇలా గుడ్డోడు మొగడని గుడిపియరాదు, ఎడ్డోడు మొగడని ఎక్కిరియరాదు, ముతికిపున్న పొద్దుల దినాన్ని కాపురం చేయాలంటారు. ఎల్లమ్మ తల్లి కళ్ళవార చూసి ఏమని దీవెన పెడుతున్నదాయే. త్రేతాయుగం కృతాయుగం ద్వాపరాయుగం మూడో యుగం నడుస్తుంది. రానున్నది కల్లా కలియుగం లోపల నా పేరు మీద గుళ్ళు గోపురాలు అయి వెలిసేది, నా పేరు మీద ఒగ్గువాళ్ళు పుట్టేది, చేతితో చెప్పేది, శివశక్తి కరుణాదులు పుట్టేది, కొలుపు చెప్పేది ఉన్నది. అవతారం ఎత్తేది ఉంది, ఇంటింటి లోపల వెలిసేది, ఇంటి పూజలు కోరేది, గడప గడప లోపల వెలిసేది, గడప పూజలు కోరేది. నా పేరు మీద మొత్తం మొదలు మైనలు తీసే ఉంది. మైనలు తీసిన వారు కలగాల పుణ్యాలు, తొలగాల దోషాలు, కొడుకు పడగెత్తని కొల్లారి పండ్లు కట్టని ఎల్లమ్మ తల్లి ఆనాడు దీవనార్థ పెట్టిన దానికి ఈనాడు ఇందపురం గ్రామం లోపల మానాడు ఒకవేళ సమరెడ్డి వంశీకులైన
చంద్రశేఖర్ రెడ్డి, నరసమ్మ,
సమరెడ్డి వంశీకురాలు మరి ఇంటి యజమానురాలు నరసమ్మ గారు ఒకవేళ అయినటువంటి వాళ్ళ కుమారుడైన
చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్, పవిత్ర, గోవర్ధన్ రెడ్డి, సాయితి,
చంద్రశేఖర్ రెడ్డి గారు, పవిత్ర గారు, గోవర్ధన్ రెడ్డి గారు, సాయిత్రి గారు, సాహితి గారు, సుదర్శన్ రెడ్డి గారు వాయి బాయి తనంత బలగం ఏరవచ్చి ఎల్లమ్మ తల్లులు మైలు తీస్తామని చేత.
సాయితి, సుదర్శన్ రెడ్డి.